హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే రసగుల్లాలను ఇలా ప్రిపేర్ చేసుకోండి. జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా దీనికోసం ఒక లీటర్ పాలని, గేదె పాలైనా లేదా ప్యాకెట్ పాలైనా తీసుకోండి. స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టేసేసుకోండి. ఈలోపు మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల నిమ్మరసంలో రెండు టేబుల్ స్పూన్ల వాటర్ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నిమ్మరసాన్ని బదులు వెనిగర్ని కూడా యూజ్ చేయొచ్చండి. వెనిగర్లో కూడా కొద్దిగా వాటర్ కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న పాలని ఒక సిమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు బాగా మరగనివ్వాలండి. రోలింగ్ బాయిల్ అయ్యేదాకా మరిగించేసుకోవాలి. తర్వాత మనం సిమ్లో పెట్టేసేసుకొని ఇందాక నిమ్మరసం మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నిమ్మరసాన్ని దీంట్లోకి వేసుకోండి. వేసుకున్నాక ఒక్కసారి మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేయండి. ఈ పాలని వడగట్టుకోవడానికి ముందుగా ఒక గిన్నె, ఒక జల్లెడ, జల్లెడలోకి ఒక క్లాత్ని పరుచుకోండి. రెడీగా ఉంచుకోవాలండి. ఈలోపు పాలను ఒకసారి చెక్ చేసుకోండి. పాలని విరిగి ఈ విధంగా ఉంటాయి. తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ని మిక్స్ చేసేసుకోండి. వాటర్ మిక్స్ చేసుకోవడం వలన వెనిగర్ నిమ్మరసం ఫ్లేవర్ అనేది త్వరగా పట్టదండి. ఎమ్మటే దీన్ని క్లాత్లోకి వడగట్టేసేసుకోవాలి. తర్వాత ఒకటి రెండు సార్లు శుభ్రంగా నార్మల్ వాటర్తో కడిగేసుకోండి. అప్పుడు మనకి నిమ్మరసం ఫ్లేవర్ తగలదండి. ఇలా శుభ్రంగా కడిగేసుకుంటే పన్నీర్ కూడా సాఫ్ట్గా ఉంటుంది, గట్టిగా హార్డ్గా ఉండదు. వాటర్ అన్ని పూర్తిగా వడగట్టేసేసుకున్నాక ఈ క్లాత్ని గట్టిగా పిండేసుకోండి. పన్నీర్లో ఎక్కడ వాటర్ ఉండకూడదండి. పొడి పొడిలాడే వరకు కూడా చక్కగా వాటర్ అన్నీ కూడా ఇలా డ్రైన్ చేసుకోవాలి. ఇలా గట్టిగా పిండేస్తే మనకి ఎక్కడా కూడా వాటర్ తగలకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. దీనంతా వేరొక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. ఇప్పుడు ఇలా పొడి పొడిలాడుతూ ఉంది కదా, దీన్ని అంతా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు చేత్తో గట్టిగా ప్రెస్ చేస్తూ పన్నీర్ అంతా కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేస్తున్న కొద్దీ మనకి ఇక్కడ సాఫ్ట్గా తయారవుతూ ఉంటుందండి. మండికట్టుతో గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసేసుకుంటే ఇంకా సాఫ్ట్గా వస్తుందండి, త్వరగా అయిపోతుంది. దీన్ని ఒక పది నిమిషాల పాటు ఇలా బాగా మిక్స్ చేస్తున్న కొద్దీ సాఫ్ట్గా అయిపోతుంది కదా. చూస్తుంటేనే మీకే తెలుస్తుంది స్ట్రక్చర్ అనేది చేంజ్ అవుతూ ఉంది. తర్వాత వీటిని ఒక బౌల్లా చేసుకోవాలండి. తర్వాత చిన్న చిన్న బాల్స్ అన్నీ కూడా ఈక్వల్ సైజ్ వచ్చేటట్టు చూసుకోండి. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసేసుకోండి. దాంట్లో ఒక కప్ పంచదార, రెండు కప్పుల వాటర్ని వేసుకోండి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి కూడా వేసేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పంచదార అంతా కొంచెం కరిగిపోయేదాకా బాగా మిక్స్ చేసుకోవాలండి. పంచదార కరిగిపోయాక వీటిని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఇందాక మనం పన్నీర్ బాల్స్ చేసుకున్నాం కదా, వాటిని చూడండి గట్టిగా ప్రెస్ చేస్తూ ఎక్కడా కూడా క్రాక్స్ లేకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా చేత్తో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా బాల్ అనేది ఈ విధంగా ఉండాలి, క్రాక్స్ అనేది అస్సలు ఉండకూడదు. ఈ విధంగా ఉన్నాక ఈ బాల్స్ని మనం వేరొక ప్లేట్లోకి తీసుకోండి.
అలాగే అన్నీ కూడా ఇలా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ చక్కగా చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ మీద మరుగుతున్న ఈ పాకం ఉంది కదా, ఈ పాకంలోకి ఈ బాల్స్ అన్నీ కూడా వన్ బై వన్ వేసుకోండి. వీటన్నిటిని ఒకసారే మనం చేసి పెట్టుకోవాలండి, అప్పుడే మనకి కరెక్ట్గా కుక్ అవుతాయి. ఇవన్నీ ఇలా వేసేసుకున్నాక మూత పెట్టి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. పన్నీర్ అనేది మనకి డబల్ సైజులో పొంగి ఈ విధంగా ఉంటుందండి. చూడండి ఎంత బాగా పొంగాయో కదా. పన్నీర్ అనేది ఇలా పొంగితేనే జ్యూసీగా వస్తాయండి. ఇంకొక పక్కకి టర్న్ చేసేసుకొని వీటిని ఇంకోసారి కుక్ చేసుకోవాలి. ఇంకొక పది నిమిషాల పాటు కుక్ చేసేసుకొని తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారితేనే చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. వీటిని మనం చల్లారిపోయాక సర్వ్ చేసేసుకుంటే సూపర్గా ఉంటాయి. ఈ టేస్టీ అయిన స్పాంజీ అయిన రసగుల్లాలను మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. చాలా బాగా కుదురుతుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడతారు. మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.